హలో ఆల్, పిల్లలకి కొత్త ఫుడ్ అనేది పెట్టినప్పుడు పడుతుందా లేదా అని ట్రై చేయడానికి త్రీ డేస్ కంటిన్యూగా అదే ఫుడ్ పెట్టండి. ఒకవేళ మోషన్స్ అయినా మన దగ్గు లాంటివి ఇలా లేసినా కూడా పడతలేదు అని మీకు అర్థమైపోతుంది అనమాట. ఒకవేళ మంచిగానే ఉంటే అదే ఇట్లా పెట్టొచ్చు, వీక్లీ టైమ్స్ అట్లా పెట్టుకోవచ్చు. ముందు ఒక బౌల్లోకి త్రీ టేబుల్స్ వరకు మినపప్పు రైస్ కూడా వేసుకొని మంచిగా వాష్ చేసి ఇలా ఈ విధంగా ఆరపెట్టుకుని ప్లేట్లో లేదైనా క్లాత్లో మంచిగా ఆరపెట్టుకున్న తర్వాత మొత్తం ఆరిన తర్వాత ఇట్లా బౌల్లో వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం చల్లని తర్వాత మిక్సర్ జార్లో వేసుకొని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. మీరు ఈ పౌడర్ని వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. తర్వాత ఒక బౌల్ టూ టేబుల్ స్పూన్ వరకు పౌడర్ వేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఉండలేకుండా మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. ఇంకో బౌల్లో వాటర్ కూడా మసులుతున్నప్పుడు వన్ ఇయర్ పిల్లలు ఉంటే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా మిక్స్ చేసుకున్న పౌడర్ కూడా వేసుకొని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకొని దగ్గర పడితే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఏదైనా బౌల్లో మీ పిల్లలు తినేంత వేసుకొని కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసి చల్లని తర్వాత మీ బుజ్జి బుజ్జి చిన్నోళ్ళకి తినిపియండి. అలాగే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ కూడా చేయండి. మీకు ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. Thank you.